నెల్లూరు జిల్లా కందుకూరు మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షుడు ఖాదర్ బాషా అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఖాదర్ బాషా వైద్య చికిత్సకు సుమారు 21 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని, ఖాదర్ బాషా కుటుంబం పేద కుటుంబం కావడంతో ఆంధ్రప్రదేశ్ టూ వీలర్స్ మెకానిక్ వెల్ఫేర్ association ఆధ్వర్యంలో రాష్ట్రంలో 26 జిల్లాల నుంచి టూ వీలర్స్ మెకానిక్ సోదరులందరూ కలిసి 4 లక్షల రూపాయలను పోగు చేసి ఆ నగదును మెకానిక్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ద్వారా వ్యవస్థాపక అధ్యక్షులు ఆసిఫ్ అలీ, రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు మహమ్మద్ బదురుద్దీన్ చేతుల మీదుగా ఖాదర్ బాషాకు అందజేశారు.
ఉన్న మీడియా వారికి మరియు ప్రతి ఒక్కరికి అందరికీ నా సలాం. ఈరోజు మంచి కార్యక్రమం, ఒక సహాయ కార్యక్రమం జరుపుతున్నాము. అందరూ ప్రతి జిల్లాల నుండి, ప్రతి ఊర్ల నుండి, ప్రతి మన ఏపీ రాష్ట్రంలో ఉన్న జిల్లాల ప్రతి జిల్లాల నుండి అందరూ సహాయ సహకారం చేశారు. ఈరోజు నేను కూడా చాలా గర్వపడుతున్నాను. నేను కూడా ఈ అసోసియేషన్కి నేను అధ్యక్షుడిగా ఉండి మరియు రాష్ట్రానికి ఉపాధ్యక్షుడు ఉన్నందుకు. ఎందుకంటే ముందు సిటీస్లో ఉండింది అసోసియేషన్లో, అప్పుడు అసోసియేషన్ రాష్ట్రానికి అసోసియేషన్ ఉన్నప్పుడు మన ఆసిఫ్ అలీ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత చిన్నగా జిల్లాలకు మారింది. జిల్లాల నుంచి అసోసియేషన్లు కొన్ని జిల్లాలకి అసోసియేషన్ అభివృద్ధి చేసినప్పుడు మళ్ళీ 2017లో రిన్యూవల్ చేసి ఒక రాష్ట్ర అసోసియేషన్ని మేము అభివృద్ధి చేశాము. తర్వాత అలాగనే అభివృద్ధి చేస్తూ అసోసియేషన్లు ప్రతి జిల్లాల నుండి ఒక జిల్లా నుండి ఒక ఆ జిల్లాలో ఉన్న ఊర్లలో కూడా అసోసియేషన్ అభివృద్ధులు చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా అభివృద్ధి చేసినప్పుడు 26 జిల్లాలు చేశారు. చేసినప్పుడు మళ్ళీ 26 జిల్లాలు అంటే ముందు మేము ఒక 10-13 జిల్లాల నుంచి అసోసియేషన్ రాష్ట్ర అసోసియేషన్ నడుపుతున్నాం. తర్వాత మళ్ళీ 26 జిల్లాలు అయిన తర్వాత ప్రతి ఒక్క జిల్లాకి అసోసియేషన్ అభివృద్ధి చేశారు. చేసిన తర్వాత మళ్ళీ 2022లో మళ్ళీ రెన్యువల్ చేసి మన రాష్ట్రానికి అధ్యక్షుడుగా ఆయన ధర్మ గారిని ఎన్నుకొని అభివృద్ధి చేశాం. మరియు ఏ మెకానిక్ ఏ మన జిల్లాలో ఎవరికి ఏం జరిగినా ఆ జిల్లా వరకే సహాయం చేసుకునే వాళ్ళు, వాళ్ళ స్తోమతను బట్టి మెకానిక్ మిత్రులు కూడా ఏ విధంగా సహాయ సహకారం చేస్తారో ఆ విధంగా సహాయం చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు రాష్ట్రానికి కూడా ఒక అసోసియేషన్ మేము అభివృద్ధి చేశాం కాబట్టి ఈ రోజు అందరికి మీ అందరికి తెలిసిందే, మన కందుకూరు అధ్యక్షులు ఖాదర్ బాషా గారికి వాళ్ళ ట్రీట్మెంట్ కొరకు దాదాపు 25 లక్షలు, వేలు కాదు 25 లక్షల రూపాయలు అవసరం ఉంది. కానీ ఒకటి, ఈ రోజులలో ఏ బంధువులు కానీ ఎవరు కానీ ఎటువంటి సహాయ సహకారాలు